కాపు ఉద్యమ నాయకుడు, రాష్ట్ర కాపు రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి కోలా ప్రభాకర్ ఆధ్వర్యంలో మార్టిన్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చి నందు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి కోసం ప్రత్యేక ప్రార్ధనలు నిర్వహించారు. సంపూర్ణ ఆరోగ్యంగా తిరిగి ప్రకాశం జిల్లా ప్రజలకు సేవ చేసేందుకు ఆ భగవంతుని ఆశీర్వచనం కోసం ప్రత్యేక ప్రార్థన చేసినట్టు తెలిపారు.
కాబట్టి నాయన ప్రార్థించమని అడుగుతూ ఉన్నాం తండ్రి. మీరే సమస్తము నాయన మీరు ఇస్తున్నందుకే స్తోత్రాలు, నడిపిస్తున్నందుకే మీరు చేస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రాలు. అయా ఇదిగో నాయన.
మన స్వామి యేసు దిక్కుదశయు దేవి యేసు దేవుడంచు పల్లెటూర్ల యేసు దేవుడంచు.
మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది అని రాయబడింది. మన ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు హార్ట్ ఆపరేషన్ చేసి కొంత బలహీనంగా ఉన్న సమయంలో దేవుడు ఆయన కనికరించి మంచి ఆరోగ్యం ఇచ్చిన సందర్భంలో అన్న మన దగ్గర ఉన్నటువంటి మార్టిన్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చి విశ్వాసులు మాస్టర్ గారు మరి వారి పక్షాన ప్రార్థన చేయాలని ఈ సమయంలో వారు మన మధ్యకు వచ్చారు. మనకి వాక్యం కూడా తెలియజేస్తూ ఉంది, మన మీద నియమింపబడినటువంటి నాయకులకి, అధికారుల కొరకు మనం ప్రార్థన చేయాలి. అలా వారి కోసం మనం ప్రార్థన చేసినప్పుడు మనము నెమ్మదిగా సుఖముగా ఉంటామని మన ప్రభువు మనకి సెలవిచ్చాడు. కాబట్టి ఈ వాక్యము మరి అది తెలుసో తెలియదో కానీ నాకైతే తెలియదు, కానీ అన్న ఒక మంచి నిర్ణయం తీసుకొని ఒక మంచి పనిని నాయకుల కోసం ప్రార్థన చేయించాలి ఇంత క్రైస్తవ సమూహంతో ప్రభువు కని వారు మన మధ్యకు వచ్చారు. కాబట్టి వారి యొక్క ఆరోగ్య పరిస్థితిని, అలాగే వారు ఎందుకోసం ఇక్కడికి వచ్చారో ఈ విషయాలు ప్రభాకరన్ గారు క్లుప్తంగా.
సమూహంలాగా ఏర్పడి ప్రతి ఒక్క మనిషి యొక్క సమస్యలు భగవంతుడికి తెలియజేసి అందరూ స్వస్థత చేకూర్చే విధంగా పాస్టర్ గూడూరు రవికుమార్ గారు ఎన్నో ఇబ్బందులు పడి ఎన్నో కష్టాలు నష్టాలు ఎదుర్కొన్నా కూడా చిత్తశుద్ధితోటి గత పది సంవత్సరముల నుంచి ఇక్కడ ఒక ఈ ప్రేయర్ హాల్ ఏర్పరిచి అందరినీ భగవంతుడికి సన్నిధానంగా ఉండి ఈ కార్యక్రమం చేస్తున్నందుకు ముందుగా గూడూరు రవికుమార్ గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను అప్పుడప్పుడు మా నాన్నగారు కూడా బేసిక్గా మేము హిందువులు అయినప్పటికీ మా నాన్నగారు యేసుక్రీస్తుని కొలిచేవాళ్ళు. అలాగే నేను అప్పుడప్పుడు మనసు బాగాలేకపోతే ఈ చర్చికి వచ్చి పది నిమిషాలు కూర్చొని వెళ్ళి జీసస్ని ప్రే చేస్తే మనసు ఎంతో ప్రశాంతంగా ఉండేది. మూడు రోజుల కిందనే వచ్చి ఇక్కడ కూర్చున్నప్పుడు ఒక గొప్ప నాయకుడు ప్రకాశం జిల్లాలో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ప్రజలతో అనుబంధం ఏర్పరచుకొని ప్రజల మధ్య ఉంటూ ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేస్తున్నటువంటి మాగుంట కుటుంబీకుడైనటువంటి ఒంగోలు పార్లమెంట్ సభ్యుడు శ్రీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు గత నెలల్లో స్వల్ప అస్వస్థత గురై ఆసుపత్రిలో చేరితే ఒక గుండె సర్జ సంబంధించి బైపాస్ సర్జరీ చేయడం జరిగింది. భగవంతుడి అనుగ్రహంతో పూర్తి స్వస్థత చేకూర్చుకొని తిరిగి మళ్ళీ ప్రజలతో సత్సంబంధాలు ఏర్పరచుకొని ప్రజల మధ్యకి రావడానికి సంసిద్ధుడైన సందర్భంలో జీసస్ యొక్క సంకల్పము, ప్రేమ, అభిమానాలు మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారికి ఉండాలని నాకు సంకల్పించి నేను రవికుమార్ గారిని రిక్వెస్ట్ చేయడం అయింది. ఆదివారం రోజు చాలా శుభసూచకమండి. కొన్ని వందల మంది బ్రదర్ సిస్టర్స్ మధ్య ఎంపీ గారికి పూర్తి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలతో ఉండి మళ్ళీ ప్రజల్లో వచ్చి రెట్టింపు ఉత్సాహంతో ప్రజాసేవ చేయాలని కోరుకుంటూ మేమందరం కలిసి ఆయన కోసము ప్రేయర్ చేస్తామంటే చాలా సంతోషపడుతూ, ముఖ్యంగా సిస్టర్స్కి, బ్రదర్స్కి ఇక్కడ ఎంతోమంది సామాన్యుల నుంచి ఉన్నత విద్యాలయటువంటి వరకు చిన్నలు పెద్దలు అందరూ వచ్చి ఇక్కడ ప్రేయర్ చేస్తూ ఉంటే, ముఖ్యంగా రవికుమార్ గారికి నేను ఒకటే చెప్పా, నా యొక్క స్థలంలో జీసస్ యొక్క బ్లెస్సింగ్స్ నాకు కావాలి, అన్ని విధాలుగా నీకు సాయం చేస్తాను, నేనుగా చేసేది భగవంతుడు చేపిస్తాడని చెప్పాను. త్వరలో మాగుంట జనార్దన్ గారు అనుకోకుండా ఈరోజు రావాల్సింది, మన మధ్యలో ఉండాల్సింది, నిన్న ప్యారిస్ వెళ్ళి ఉన్నారు. విజయ్ కుమార్ గారిని, జనార్దన్ గారిని, మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని అందరినీ ఇక్కడికి తీసుకొస్తాను. మీ సాధక బాధకాలు తీర్చడానికి భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు ఉండాలి, మీకు సొంత స్థలం ఏర్పడాలని ఆ జీసస్ నేను కోరుకుంటున్నాను. ఆ కృప, భగవంతుడి కృప ఎప్పుడూ ఉండి రవికుమార్ గారు బీదలకి ఎంతోమందికి సేవ చేస్తున్నారు. అలాగే మేడం గారు, వాళ్ళ హస్బెండ్ గారు, సార్ పేరు ప్రశాంత్ గారు, మేడం గారు మేరీ గారు, వీళ్ళందరూ తమ వాల్యుబుల్ టైం సండేస్ వచ్చి దేవుని వాక్యములు పది మందికి పంచుతా, ప్రేమను, వాళ్ళ సమస్యలను భగవంతుడు చెప్తూ ఎంతో చూస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. నాకు ఒకటే కోరిక, నేను జీసస్ని కోరుతున్నా మనసా వాచ కర్మణ, గూడూరు రవికుమార్ గారికి ఈ ఆర్థిక సమస్యలు తగ్గించడానికి భగవంతుడి కృపతోటి సొంత స్థలం ఇప్పించడానికి పూర్తిగా నేను పోరాడి వాళ్ళ యొక్క సహకారంతో మీకు సొంత చర్చ ఏర్పడడానికి నేను కృషి చేస్తానని భగవంతుడి ఆశీస్సులు ఎల్లప్పుడూ మనకు ఉండాలని సంతోషం తెలియజేస్తాను.
మన అభినందన తెలియచేద్దాం. దేవుడు వారిని దీవించిన గాక. వారితో వచ్చిన టీం అంతా కూడా ముందుకు వచ్చినట్లయితే మనం ప్రార్థన చేద్దాం. మన ఎంపీ గారికి ఇంకా దేవుడు మంచి ఆరోగ్యం ఇచ్చి ప్రజల్లోకి వచ్చి మంచి పనులు మన యొక్క ఒంగోలు పట్టణము ఆశీర్వాదకరంగా మారినట్లుగా, మంచిగా ఉండినట్లుగా దేవుడు వారిని దీవించినట్లుగా ప్రార్థన చేద్దాం. అలాగే మన ఎమ్మెల్యే గారు జనార్దన్ రావు గారికి దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి వారు ఆశీర్వాదకరంగా ఉండినట్లుగా, అలాగే విజయ్ కుమార్ గారు ఎమ్మెల్యే గారు సంతనూతలపాడు వారికి దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి దీవించినట్లుగా మన ప్రార్థనలు జ్ఞాపకం చేస్తూ స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం.
రోమాపత్రిక పదమూడో అధ్యాయములో అధికారులని దేవుడు నియమించాడు, వారికి మీరు విధేయులై ఉండండి అని మీ వాక్యంలో సెలవిచ్చావు తండ్రి. రాజుల కొరకు, నాయకుల కొరకు మీరు ప్రార్థన చేయండి, నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకుతారని మీరు సెలవిచ్చారు తండ్రి. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. ఉదయకాలం ఈ పునరుద్ధాన దినమునాడు కోలా ప్రభాకర్ గారికి మీరు ఇచ్చిన మంచి ఆలోచనను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. తను తండ్రి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి ప్రభువా, దీవించండి, నెమ్మదిని మీరు అనుగ్రహించండి. వారు రాబో దినాల్లో తండ్రి ప్రాంతంలో గొప్ప నాయకులుగా మీరు దీవించండి. స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రజలందరూ కూడా రక్షింపబడటానికి సహాయం చేయండి. మీరు సర్వలోక మానవాళి కొరకు మీ ప్రాణాన్ని అర్పించారు తండ్రి. మా పాపములు అపరాధముల నుంచి తప్పించడానికి మీరు వచ్చారు ప్రభా. సృష్టికర్తగా మీరున్నారు తండ్రి. మిమ్మల్ని తెలుసుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. స్తోత్రాలు. యేసు ప్రభువే జ్ఞానము, నీతి, పరిశుద్ధత, విమోచన. యేసు ప్రభువే మార్గము, సత్యము, జీవము. నీ ద్వారా తప్ప ఎవరును మోక్షానికి వెళ్ళలేరన్న మాటల్ని జ్ఞాపకం చేసుకోవడానికి సహాయం చేయండి. ఎందరూ తనను అంగీకరించారో వారందరికీ ఆయన పిల్లలకు అధికారం అనుగ్రహించబడుతుందని వాక్యంలో తెలియజేశావు. మిమ్మల్ని అంగీకరించి మీ బిడ్డలుగా మార్చబడటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీకు స్తోత్రాలు. ఏ అధికారం, నాయకత్వం మీ ద్వారానే కలుగుతుందన్న సత్యం అర్థమవటానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా మధ్యలో ఉన్న నాయకులందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని, మీ చిత్తమైతే తండ్రి నీ బిడ్డలు సెలవిచ్చినట్టుగా తండ్రి మార్టిన్ మెమోరియల్ బాప్టిస్ట్ చర్చి కొరకు ఒక మంచి స్థలాన్ని ఒంగోలు పట్టణంలో ఏర్పాటు చేయడానికి మా నాయకులకి అలాగే ప్రభాకరన్న గారికి మీరు అవకాశం కల్పించమని కూడా ప్రార్థన చేస్తున్నాం ప్రభా. స్తోత్రాలు. చేరువచ్చిన సంఘాన్ని మీరు దీవించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నాకు ఉండాలి, మీకు సొంతగా చర్చి ఏర్పరచుకొని ఎంతో మందికి మళ్ళీ మీరు సేవ చేసే విధంగా ఆ భగవంతుడు మీకు శక్తి ఇవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా పాస్టర్ ప్రశాంత్ గారు, వారి సతీమణి కూడా గూడూరు రవికుమార్ గారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఈ ప్రేయర్ హాల్ని అన్ని విధాలుగా సక్సెస్ఫుల్గా నడుపుతూ విభిన్నవంతంగా ఎన్నో చోట్ల ప్రతి చోట దేవాలయాలు ఉంటాయి, చర్చిలు ఉంటాయి, మసీదులు ఉంటాయి. కానీ కొన్ని స్థలాలకే పవిత్రత ఉంటుంది. ఆ పవిత్రత ప్రశాంత్ పాస్టర్ గారి వల్ల, గూడూరు రవికుమార్ గారి వల్ల, ప్రశాంత్ గారి మిసెస్ వల్ల, ఇలా ఎంతో మంది retired income tax inspector Nagabhushanam గారు, వారి కుటుంబము, ఇలాంటి వాళ్ళు ఎంతో మంది తోడ్పాటుతోటి ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు మరొకసారి మీ అందరికీ నా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రైట్.
ఈరోజు ఒంగోలు పార్లమెంట్ సభ్యుడు, ప్రజల మనిషి శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు గత నెలలో స్వల్ప అస్వస్థతకు గురయ్యి హాస్పిటల్లో చేరి బైపాస్ సర్జరీ గుండెకు చేయించుకొని భగవంతుడి అనుగ్రహంతో పూర్తి స్వస్థస్థితుడై తిరిగి పార్లమెంటు సమావేశాలకు అటెండ్ అయ్యి రేపు ఉగాది పర్వదినాన ఒంగోలుకు వచ్చుచున్న శుభ సందర్భంలో ఈరోజు మరీ ముఖ్యంగా మార్టిన్ బాప్టిస్ట్ మెమోరియల్ చర్చిలో శ్రీ మాగుంట శ్రీనివాసులరెడ్డి గారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తిరిగి ప్రజా జీవితంలో రెట్టింపు ఉత్సాహంతో పాల్గొనడానికి జీసస్ క్రైస్ట్ అనుగ్రహం కోసం ఒంగోలులో కొన్ని వందల మంది సోదర సోదరీమణులతోటి ఈరోజు ప్రత్యేక ప్రార్థనలు చేయడం జరిగింది. గతంలో లాగే శ్రీ మాగుంట శ్రీనివాసులరెడ్డి గారు ప్రజా జీవితంలో మున్ముందు రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలని కోరుకుంటూ బైపాస్ సర్జరీ జరిగిన నెల రోజుల్లోనే తిరిగి పార్లమెంట్కి వెళ్ళి ప్రజా సమస్యల కోసం తన గళాన్ని విప్పుతూ ఉంటే చూస్తూ ఉంటే ప్రకాశం జిల్లా ప్రజలు ఎంత అదృష్టం చేసుకున్నారు ఇలాంటి పార్లమెంట్ సభ్యుడిని పొందినందుకంటూ నిన్నటికి నిన్న మత్స్యకారుల వెల్ఫేర్ కోసం పార్లమెంట్లో క్వశ్చన్స్ ఏర్ప రైజ్ చేయడం అయితేనేమి, సెకండ్ బైపాస్ కోసం పోరాటం చేస్తున్న ఇటుకరి గడ్కరీని కలవడానికి అయితేనేమి, రెండు వేల ఆరు నుంచి తీరని కలగా మిగిలినటువంటి విమానాశ్రయం కోసం ఆయన పోరాడుతున్న విధానం చూస్తే ఒక సమస్య పట్టుకుంటే దాన్ని నెరవేరేదాకా ఎంత పట్టుదలతో మాగుంట కుటుంబం ఉందో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇరవై ఐదు సంవత్సరాలు ప్రకాశం జిల్లాలో పశ్చిమ ప్రాంతాలకి రైలు కోసం రైలు తీసుకురావాలనే సంకల్పంతో సుబ్బరామరెడ్డి గారు తీసుకున్న కల నెరవేర్చడం కోసం ఇరవై సంవత్సరాలు ఏ పార్టీలో ఉన్నా అధికారంలో ఉన్నా లేకున్నా పోరాడి పశ్చిమ ప్రాంత ప్రజల కో కోరికైనటువంటి దర్శి ప్రాంతానికి రైలు తీసుకొచ్చినటువంటి ఘనత మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని తెలియజేస్తూ, ప్రకాశం జిల్లాలో అభివృద్ధి అంటే మాగుంట కుటుంబానికి ఉన్న విడదీయని అనుబంధాన్ని చూస్తూ ఉంటే శ్రీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు భవిష్యత్తులో ప్రకాశం జిల్లా ప్రజలకి మరింత అభిమానాన్ని ప్రేమను పంచి ప్రజా జీవితంలో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ రేపు ఉగాది నాడు ఇరవై తొమ్మిదో తారీఖు వచ్చి ముప్ ఉగాది శుభ సందర్భంలో ప్రకాశం జిల్లా ప్రజల మధ్య ఉండాలని అభిలషిస్తూ, డాక్టర్లు వద్దు రెస్ట్ తీసుకోమన్నా కూడా వద్దు ఒంగోలు నా ప్రజల మధ్య నేను ఉగాది జరుపుకుంటానని వస్తున్నందువల్ల ఆయనకి ఘనంగా స్వాగతం పలకాలని కోరుకుంటూ మరొకసారి భగవంతుడు శ్రీనివాసరెడ్డి గారికి ఆయురారోగ్య వాళ్ళని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
స్టార్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారు ఒంగోలు నందు స్టార్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్ ను ప్రారంభించి ఉన్నారు. ప్రతి వారం సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందుబాటులో ఉండెదరు. తేదీ మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం కిడ్నీ వ్యాధి నిపుణులు డాక్టర్ గుత్తికొండ జ్యోత్స్నా గారు మరియు doctor Apoorva vascular surgeon varicose veins అందుబాటులో ఉండెదరు. మరియు cardiology, interventional pulmonology, vascular surgery, varicose veins, neurology, nephrology, liver and gastroenterology విభాగాల సేవలు అందుబాటులో ఉండును.
వివరాలకు స్టార్ హాస్పిటల్స్ సమాచార కేంద్రం మరియు సూపర్ స్పెషాలిటీ క్లినిక్స్, జాయ్ లుకాస్ ప్రక్కన, సుందరీ భవన్ road, Ongole. Cell nine zero six three double four three seven zero seven.